ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీవు రేపు ఒక గుడ్ న్యూస్ వినబోతున్నావమ్మా. ఈ మూడు పువ్వులలో ఒక పువ్వును తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు అందించే ఆ శుభవార్త ఏమిటో, ఆ గుడ్ న్యూస్ ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే తమ్నేల్ చూశారు కదండి. మీరు మందార పువ్వు కానీ, అలాగే తామర పువ్వు కానీ, గులాబీ పువ్వులు కానీ మీకు నచ్చినవి ఒక పువ్వు అయితే మీరు మనసులో అనుకుని బాబాగారిని స్మరిస్తూ అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా అయితే మందార పువ్వు తాకిన వారి గురించి అండి. మందార పువ్వులు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి తల్లి నీ కోసం నువ్వు ఆశపడ్డ విషయం రేపటికి తీరబోతుందమ్మా. కానీ నీ మనసులో ఏముందో చెప్పనా తల్లి? నాకు ఏమీ జరగదు, నేను దురదృష్టవంతురాలిని, నా జీవితంలో కష్టమే ఉంది, నా మనసులో దిగులే ఉంది అని అంతా కూడా వ్యతిరేకంగా ఉన్నావు. అలా ఎందుకు తల్లి చెప్పు? నేను మంచిదాన్ని కాదు, నేను పాపిని అని అనుకుంటే అలాగే అనిపిస్తుంది. నువ్వు ఎవరికీ కూడా అన్యాయం చెయ్యవు కదా, మరి ఎందుకు నీకు అంత దిగులు? నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను, నీ కోసం ఏదైనా చెయ్యాలి అని నీ వద్దకు వచ్చాను తల్లి. కానీ నీ కష్టాలను తలుచుకుని అదే పెద్దది అని నువ్వు ఎంతో బాధపడిపోతున్నావు. ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అదే జరుగుతుంది తల్లి. కాబట్టి ఇవన్నీ కాదు, నా కోసం నా బాబా ఉన్నారు, అన్నీ చేస్తారు నా కోసం అని అనుకుని నీకున్న వ్యతిరేక ఆలోచనలన్నీ మూటగట్టి విసిరేసి పాడేసి నా మీద నమ్మకం ఉంచమ్మా. నీ గెలుపు కోసం నువ్వు ఏమి చెయ్యాలో అది గట్టిగా చెయ్యి, అప్పుడే నీ జీవితం ఒక మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం, అది ఎవరైనా సరే, గురువైనా, స్నేహితులైనా, తల్లిదండ్రులైనా, బంధువులైనా, ఎవరి దగ్గరైనా సరే వీటి గురించి వాటి గురించి దేని గురించి కూడా వాదించకు తల్లి. వివాదం వాగ్వాదం వద్దు, అది ఒక తప్పుగా అవుతుంది తప్పుగా అవుతుంది లేదంటే చెడుగా అయిపోతావు. ఏదైనా సమస్య రావచ్చు. అవును తల్లి, స్నేహితులతో, బంధువులతో, గురువుతో, ఎవరితోనైనా సరే ఒకరి దగ్గర ఎక్కువ మాటలనేవి వద్దు, వాగ్వాదము వాదన వద్దు తల్లి. అలా అని నేను నిన్ను తలదించుకుని ఉండమని చెప్పటం లేదు.
కొంచెం దూరంగా ఉండు తల్లి. ఏ సమస్యకైనా దూరంగా ఉండు. అలాగే ఏ సమస్య అయినా సరే నీ దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఏమి చెయ్యాలి? కొద్దిగా మౌనంగా ఓపికగా ఉండాలి తల్లి. అవతలి వారు నీ గురించి ఏమనుకుంటున్నారో ముందు తెలుసుకుని అప్పుడు మాట్లాడు. నిన్ను ఇష్టపడి నీ మంచి కోరే వారి గురించి ఏమైనా మాట్లాడవచ్చు. కొందరు నీతో మంచిగా మాట్లాడుతున్నట్టే ఉండి నీ వెనుకాల నీ గురించి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి తెలుసుకో తల్లి. నీ గురించి మనసులో చెడుగా ఆలోచిస్తూ తలుచు తలుచుకుంటూ ఉంటారు. అలాంటి వారు నీకు వద్దమ్మా. అసలు అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించకు. వీలైనంత వారికి శాశ్వతంగా దూరంగా ఉండు తల్లి. నిన్ను వద్దు అనుకున్న వారికి వాళ్ళు నీకు కూడా వద్దు తల్లి. నువ్వు కావాలి అనుకుని నీకు దూరంగా ఉండలేను అని అనుకునే వారికి నువ్వు అస్సలు దూరంగా ఉండవద్దు బిడ్డ. మంచి చేసేవారికి మంచి చేయటం సహజం. ఎవరైనా చెడు తలపెట్టినా వారికి మంచి జరగాలి అని కోరుకోవటం ఒక అద్భుతం. అలాంటి అద్భుతమైన ఉత్తములలో నా బిడ్డవైన నువ్వు ఉండాలి తల్లి. నీకు చెడు చేసిన వారికి నువ్వు చెడు చేసే సందర్భం దొరికినా కూడా వాళ్ళని నా బాబా తండ్రే చూసుకుంటారులే అని వదిలేస్తావు. అలాంటి మంచి గుణం ఉంది తల్లి నీకు. అందుకే నా ఆశీర్వాదం నీకు దక్కింది తల్లి. నువ్వు నా బిడ్డవైనావు. కావున నువ్వు కోరిన కోరికలన్నీ నీకు తీరుస్తాను. బలంతో సాధించే దానికంటే మౌనంగా ఓపికతో ఉండి సాధించటం చాలా గొప్ప తల్లి. ఓపికతో ఈ కాలాన్ని దాటేస్తే సంతోషమైన జీవితం నీకు ఉంటుంది తల్లి. ఓపికగా సహనంగా ఉండి ఈ కాలాన్ని దాటేయాలి తల్లి. గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. జరిగిందంతా తలుచుకుని బాధపడవద్దు. నీకు ఏది మంచి జరగాలి అని అనుకుంటున్నావో దాని గురించి మాత్రమే తలుచుకో. చెడు గురించి తలుచుకుని బాధపడవద్దు. అన్ని ఓటములని కలిపి దానినే ఒక విజయంగా నీకు అందిస్తాను. మౌనంగా ఉన్న బానిసత్వం కంటే ఆపదతో కూడిన స్వాతంత్రం మేలు కదా. ఆత్మాభిమానంతో నీ జీవితాన్ని జీవించు బిడ్డ. నువ్వు ఎవరి దగ్గర కూడా బానిసత్వంగా ఉండకూడదు అనేదే నా ఆశ తల్లి. ఒక మనిషి ఎదగగలిగే శక్తి తన ఆలోచనలకి మాత్రమే ఉంటుంది. కావున నీ ఆలోచనలు గొప్పవిగా ఉండాలి, అనుకూలమైనవిగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా ఉండేలా నువ్వే చూసుకోవాలి. కాబట్టి నీ బాబా తండ్రి చెప్పిన మాటలన్నీ నువ్వు గుర్తుంచుకో అమ్మా. నీతో ఎల్లవేళలా నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నేను నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు మందార పువ్వులు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు తామర పువ్వు అండి. తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎక్కువగా మనసులో కంగారు పెట్టుకుంటున్నావమ్మా.
ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు తల్లి. వ్యతిరేక ఆలోచనలు చేయవద్దు. ఈరోజు నువ్వు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నావు. ఆ పని చక్కగా పూర్తవుతుంది తల్లి. ఎటువంటి అడ్డంకులు రాకుండా పని పూర్తి చేసుకుని ఎంతో ఆనందంగా ఇంటికి వస్తావు. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. నువ్వు అనుకున్న పని చక్కగా నెరవేరుతుంది. వరుసగా ఎన్నోసార్లు ఆటంకం వచ్చిందని మనసులో ఒక చిన్న భయం గూడు కట్టుకుని ఉంది. కానీ అటువంటి భయం పడవద్దు తల్లి. అంతా మంచిగానే ఉంటుంది. అంతా చక్కగా జరుగుతుంది. నువ్వు కోరుకున్నది నీ చేతికి అందుతుంది తల్లి. దానివల్ల నువ్వు ఎంత ఆత్మవిశ్వాసంతో ఉంటావో. ఇప్పుడు నీకు లభించింది జీవితాంతం నీతో ఉండిపోతుందమ్మా. ఈ మంచి సమయంలో అది నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకు ముందు నువ్వు దానికోసం ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆటంకాలు ఏర్పడ్డాయి. ఒక ఆటంకం ఏర్పడింది అంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటుందమ్మా. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా. నీకు లభించేది ఏదైనా సరే నీకు సంతృప్తినివ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీతో జీవితాంతం ఉండాలని నేను నీకోసమే ఆలోచించి ఇదంతా చేస్తున్నాను. ఎందుకంటే నువ్వు నన్ను తల్లిదండ్రుల స్థానంలో నిలబెట్టి నీ కష్టసుఖాలు నాతో పంచుకుంటూ ఉంటున్నావు కాబట్టి మరి నేను మంచే కదా తల్లి నీకు చెయ్యాలి. ఈ లోకంలో తల్లిదండ్రులు తప్ప ఎవరు పిల్లలకు మంచి చేయగలరు, నిస్వార్థమైన ప్రేమ అందించగలరు? అదే నేను చేసింది. ఇంతకుముందు నువ్వు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాలేదు. అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ ఉన్నావు. కానీ ఒకసారి ఆలోచించు, నీకు మంచిదైంది ఏదైనా సరే నేను క్షణాల్లో చేసి పెడతాను. లేదంటే ఆ మంచి సమయం వచ్చే వరకు ఆపుతాను. ఈరోజు మంచి సమయం నీకు లభించింది కాబట్టి ఈరోజు నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తవుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ నీకు లభించాలని, నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. ఫ్రెండ్స్, తామర పువ్వు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు గులాబీ పువ్వులండి. గులాబీ పువ్వులు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటున్నావు. ఈ శుభవార్త నీకు చేరాలని నువ్వు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తూ ఉన్నావు కదా. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా శుభవార్త అందిస్తున్నానమ్మా. గత కొంతకాలంగా మీరు ఆర్థిక బాధలు పడుతున్నారు. ఆ బాధలు తొలగించుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవీ ఫలించక ఈ రోజు వరకు నానా యాతనలు పడుతూనే ఉన్నారు. అటువంటి బాధలన్నీ తొలగి మీరు అనుకున్నవన్నీ మీకు లభించే సమయం తల్లి ఇది. అందుకే మీకు నేను ఈ శుభవార్త తీసుకుని వచ్చాను. మీరు అనుభవిస్తూ ఉన్న ఈ బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బలం పుంజుకుంటారు. మొదటగా అయితే మీకు ఉన్న రుణ బాధలు తొలగిస్తాను. ఎవరికైతే మీరు బాకీ పడి తిరిగి ఇవ్వలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి తిరిగి వారి సొమ్ము వారికి చెల్లించటానికి ఈ రోజు నుండి మీకు ధనం లభిస్తుంది. కొద్ది రోజుల్లో ఈ రుణభారం మొత్తం తొలగిపోతుంది తల్లి.
ఆ తరువాత మీరు కోరుకున్నటువంటి సౌకర్యాలు ఏర్పరచుకోవటానికి అవకాశం లభిస్తుంది. మీరు కోరుకున్నటువంటి ఇంకొక కోరిక సొంత ఇల్లు కావాలని, ఆ కోరిక కొత్త సంవత్సరంలో నెరవేరుతుందమ్మా. మీకున్న రుణబాధలు తొలగడంతోనే మీకు చాలా ప్రశాంతత వస్తుంది. కనుక మీ సొంత ఇల్లు లభించిన తర్వాత మీకు ఇంకా ప్రశాంతత కూడా ఏర్పడుతుందమ్మా. మనిషికి ఉండ ఉండడానికి ఒక ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఇవి అతి ముఖ్యమైన అవసరాలు. వీటికి ఎటువంటి లోటు లేనివాడే ఈ ప్రపంచంలో హాయిగా బ్రతకగలడు. మీకు వీటికి ఏనాడు కొదవ ఉండదు. మీ ఆర్థిక అవసరాలు అన్నీ నెరవేరుతాయి. ఆర్థికంగా మీరు మంచి స్థాయికి వెళ్తారు. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు పడిన కష్టాల్లో ఆర్థిక విషయాలలో ఎలా ఉండాలన్నది తెలుసుకున్నారు. కాబట్టి వచ్చిన ధనాన్ని సద్వినియోగపరుచుకుని మీకు ఉన్న దానిలో లేని వారికి సహాయం చేస్తూ మీ జీవితాన్ని ఆనందంగా గడపండి తల్లి. నా ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయమ్మా. మీరెప్పుడూ సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు అని అయితే మన బాబా గారు గులాబీ పువ్వులు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఈ రోజైతే మన బాబా గారు ఒక మంచి సందేశం అందించారు ఫ్రెండ్స్. మరి మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.